ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్లో రాధాకృష్ణ ఉజ్జనగూడలో యూవి అర్బనైట్ ధనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం బీచ్ పక్కన ఉన్న విలువైన భూమిని మళ్ళీ లుళ్ళు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి సార్ అది కూడా సంస్థకి ఇచ్చింది ముప్పై మూడు సంవత్సరాలు లీజ్కి ముప్పై మూడు సంవత్సరాలు కాదు తొంభై తొమ్మిది సంవత్సరాలు సంవత్సరాల లీజుకి లీజు కూడా సంవత్సరానికి యాభై వేల యాభై లక్షల ఎకరాకి యాభై లక్షల రూపాయలకి లీజుకి దాంట్లో వాళ్ళు చేస్తున్న చేసే కట్టడాలు సినిమా హాల్స్ రెస్టారెంట్లు కన్వెన్షన్ సెంటర్లు ఇవి ఆలోచించే ముందు అడుగుతున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కానీ ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలందరినీ కూడా సినిమాలు కట్టడానికి రెస్టారెంట్లు కట్టడానికి సెంటర్కి బీచ్ పక్కనున్న ఎకరా మిని సుమారు వంద కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్న పదమూడు వందల కోట్ల రూపాయలు ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను ప్రభుత్వం అట్టాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని ఇది సంపద సృష్టిలో అని అడుగుతున్నాను ఇదేనా సంపద సృష్టించామంటే ప్రభుత్వం వందల కోట్ల వే వేల కోట్ల ఆస్తిని తొంభై తొమ్మిది సంవత్సరాలకి పారదర్శకత లేకుండా ఒక సంస్థకి ఇవ్వడం అనేది ఎంతవరకు సంబంధించిన ఆలోచించమని మనం కోరుతున్నాను నిజంగా మీకు చెత్తంటే ఎస్ ఇగో ఇక్కడికి భూమి ఉంది దీన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయదలుచుకుంది ప్రభుత్వంకి దీని మీద రెవెన్యూ జనరేట్ అవ్వాలి ఎవరో వస్తారు ఏ సంస్థ వస్తారండీ అని ఓపెన్గా మీరు ప్రకటి ప్రకటించాలనేది మా డిమాండ్ దాన్ని బట్టి ఆలోచన చేసుకోవాలి అది లేకుండా పూర్వపరాలతో ఉన్న మీకున్న పరిచయాలతో మరి పదమూడు వందల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా ఉన్న ఆస్తిని సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు తీసుకోవడం అనేది ఎంతవరకు న్యాయమో ధర్మమో దీంట్లో ఉన్న మతాల ఏంటో